హాయ్ అండి. ఈరోజు పల్లీ ఉండలు ప్రిపేర్ చేశాను. నా స్టైల్‌లో పల్లీ ఉండలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ పల్లీలు తీసుకున్నాను. పల్లీలన్నిటిని లో ఫ్లేమ్ మీద చిన్నగా వేయించానండి. లో ఫ్లేమ్ మీద అయితే చక్కగా వేగుతాయి. తర్వాత ఒక ప్లేట్‌లోకి తీసుకున్నాను. పొట్టు పోయేలా మొత్తం వేడి మీద ఉన్నప్పుడైతే త్వరగా పోతుందండి. సో, ఇలా ఒక క్లాత్ పెట్టుకొని పొట్టు పోయేలా చేసి మొత్తం చెరిగేసిన తర్వాత ఇలా పల్లీలని పలుకులుగా చేసుకున్నాను. తర్వాత త్రీ బై ఫోర్త్ కప్పు పల్లీలు ఏ కప్‌తో తీసుకున్నామో అదే కప్పుతో త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం తీసుకున్నానండి. బెల్లం కూడా ఒక ప్యాన్‌లో వేసి చిన్న మంట మీద కరిగిస్తున్నాను. వాటర్ వేయకున్నా సరిపోతుంది. అదే ఈజీగా కరిగిపోతుందండి. సో, ఇలా బెల్లం మొత్తం కరిగి పాకం రావాలండి. పాకం ఎంత గట్టిగా రావాలంటే మనం ఇలా వాటర్‌లో వేసినప్పుడు ఆ పాకం అనేది విరగాలి. ఇదిగోండి చూడండి, ఫస్ట్ చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను. ఇదైతే రాలేదు ఇంకా. సో, ఇంకా సేపు అలానే బెల్లాన్ని కలుపుతూ ఉన్నానండి. బెల్లాన్ని కలుపుతూ ఉంటే కొంచెం గిన్నె పలచగా ఉన్నా అడుగంటకుండా ఉంటుందని చెప్పేసి. ఇదిగోండి బెల్లం కలర్ చేంజ్ అయింది కదా! ఇప్పుడైతే పాకం వస్తుంది. ఇదిగోండి పాకం అయితే వచ్చేసిందండి. సో, తర్వాత ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసానండి. ఇది వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. పల్లి ఉండలైనా, పల్లి పట్టీలు చేసినా కూడా క్రిస్పీగా వస్తాయి. సో, అది వేసి ఒకసారి కలిపేసి తర్వాత పల్లీలు వేసి కలిపేసానండి. తర్వాత ఒక ప్లేట్‌కి ఆయిల్ వేసి అందులోకి తీసుకున్నాను. ఇక ఇప్పుడు వేడి మీద ఉన్నప్పుడే కొంచెం వాటర్ లేదంటే ఆయిల్ అద్దుకొని ఇలా ఉండలుగా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, కొంచెం వాటర్ అద్దుకుంటే చేతులు కాలకుండా ఉంటాయని.